చావింటికి పరామర్శకు వెళ్తే రప్ప రప్ప అంటారు. పెళ్లి చేసుకున్న కొత్త జంటను దీవించడానికి వెళ్తే అక్కడ కూడా రప్ప రప్ప. లొకేషన్ ఏదైనా, సందర్భం ఎలాంటిదైనా once Jaganmohan Reddy step out అయితే రచ్చ రిపీట్స్ అనేలా సాగుతున్నాయి వైసీపీ అధినేత పర్యటనలు. నరకడానికి మా అన్న బ్రాండ్ అంబాసిడర్ అనే రేంజ్లో వైసీపీ కార్యకర్తలు హడావిడి చేస్తూ ఉన్నారు. తనకు ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అని జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన స్ట్రాటజిస్టులు కానీ ఆలోచిస్తున్నారా అంటే లేదనేటువంటి సమాధానమే వినిపిస్తుంది. సినిమా స్టార్లు వచ్చినా ఇంతటి హడావుడి చేస్తారో లేదో అనే రేంజ్లో జరుగుతున్న జగన్ ఈవెంట్ల వల్ల సామాన్య జనానికి ఒరిగేదేమైనా ఉందా అంటే ట్రాఫిక్ కష్టాల్లో విలవిల్లాడడం తప్ప ఇంకెలాంటి ప్రయోజనాలైతే లేవు. అనంతపురం జిల్లా రాప్తాడులో మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరుడి కొడుకు పెళ్లి సందర్భంగా ఇదే తంతు జరిగింది. జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ దిగడమే ఆలస్యం, అప్పటికే వెయిటింగ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈలలు కేకలతో రెచ్చిపోయారు. జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ వెంట పరుగులు పెడుతూ రోడ్డు మీద వెళ్తున్నటువంటి వాహనాలకు అడ్డం పడుతున్నామని ఆలోచన లేకుండా హడావిడి చేశారు. జగన్మోహన్ రెడ్డి రోడ్డెక్కితే ఆ రోజంతా ట్రాఫిక్ జామ్, ఆ రూట్లో వెళ్ళేటువంటి జనాలకు పట్టపగలే చుక్కలు చూపించి నరకం అనుభవించేలా చేస్తున్నారు కొంతమంది వైకాపా కార్యకర్తలు. ఈ మధ్యకాలంలో వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి వరుసగా పెళ్లిళ్ళు, రిసెప్షన్లకు అటెండ్ అవుతూ ఉన్నారు. నర్సాపురం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ముదునూరు ప్రసాదరావు కొడుకు పెళ్లికి జగన్మోహన్ రెడ్డి భీమవరం వెళ్ళారు. అక్కడ అదే రప్పా రప్పా చర్చ జరిగింది. రాజంపేట ఎమ్మెల్యే అయినటువంటి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి సోదరుడైనటువంటి అనిల్ రెడ్డి కొడుకు వెడ్డింగ్ రిసెప్షన్లోనూ సేమ్ సీన్. ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వర రెడ్డి కొడుకు పెళ్లికి వెళ్తే అక్కడ కూడా జగన్ వచ్చిన దగ్గర నుంచి జగన్ వెళ్ళేంత వరకు వైసీపీ కార్యకర్తలు పట్ట పగ్గాలు లేకుండా రెచ్చిపోయారు. జగన్మోహన్ రెడ్డి మోంతా తుఫాను బాధితుల పరామర్శ కోసం విజయవాడ వెళ్ళిన సమయంలో కూడా ఇలాంటి సీన్లే కనిపించాయి. బెట్టింగ్ బాకీలు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వైసీపీ నేత కుటుంబాన్ని పరామర్శించేందుకు సత్తెనపల్లి వెళ్ళిన సమయంలో కూడా ఫ్యాన్ పార్టీ నేతలు చేసినటువంటి హడావిడితో వైసీపీ కార్యకర్త జగన్ కారు కిందే పడి చనిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో ఘోర పరాజయం తర్వాత కూడా జగన్ క్రేజ్ తగ్గలేదని చెప్పుకోవడానికి ఎక్కడికి వెళ్ళినా భారీగా బల ప్రదర్శన చేస్తున్నారని విశ్లేషకులైతే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఈ రప్ప రప్ప షోలు, అభిమానుల పేరుతో చేసేటువంటి స్కిట్లు వైసీపీ మైలేజ్ని ఏ మేరకు పెంచుతాయో ఆ పార్టీ పెద్దలకే తెలియాలి.